ఆ రోజుల్లో హౌస్ఫుల్, ఇప్పుడు అవే థియేటర్స్లో కన్నీళ్లు. వెండి తెరకు వెన్నుదన్నుగా నిలిచిన చిన్న థియేటర్స్కి నిజంగా సినిమా కష్టాలొచ్చాయి. సినిమాల విడుదల తగ్గి సింగిల్ స్క్రీన్ తెరమరుగవుతోంది. ఇవాల్టి నుంచి థియేటర్స్ బంద్. మల్టీప్లెక్స్ల ఎఫెక్ట్, ఎలక్షన్లు, ఐపీఎల్ ఎంటర్టైన్మెంట్ వెరసి సినిమాల విడుదల వాయిదాల పర్వంలో సాగుతోంది. చిన్నా చితకా సినిమాలొచ్చినా ఒక్కరోజు ఆడటం కూడా గగనమైపోయింది. మరోవైపు ఒక్కో థియేటర్కి రోజుకు పన్నెండు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల వరకు ఖర్చవుతుంది. ఇందులో పది శాతం కూడా రావటం లేదు. ఈ పరిస్థితుల్లో థియేటర్స్ ని మూసేయడమే తమ దగ్గరున్నటువంటి ఏకైక మార్గం అంటున్నారు ఎగ్జిబిటర్స్.
థియేటర్లు బంద్ అవటానికి కారణం చిన్న సినిమాల కలెక్షన్ ఉండకపోవడం, పెద్ద సినిమాలు విడుదల కాకపోవడం. కేవలం థియేటర్ ప్రతిరోజు ఖర్చులు భరించలేకనే బంద్ చేయవలసి వస్తుంది.
సినిమాలు చూసేందుకు ప్రేక్షకులు రెడీగా ఉన్నా నిర్మాతలు సినిమాలు విడుదల చేసేందుకు ఆసక్తి చూపకపోవటం మరో కారణం అనే వాదన కూడా ఉంది. థియేటర్స్ ని క్లోజ్ చేస్తే వచ్చే నష్టం కన్నా నడిపించడం వల్ల జరిగే నష్టం ఎక్కువ అంటున్నారు థియేటర్ల ఓనర్లు.